బీజేపీల సర్వేలో మన number one, number two B J P. నేను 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 సర్వే చేయించాను. ఇరవై ఐదేళ్ళ నుంచి నా నాకు సర్వే చేస్తూ ఉన్నాడు. నేను ఓడిపోతానని ఇచ్చిండు నాకు నెల కిందనే. నేను కేటీఆర్ గారు కూడా చెప్పిన మూడు నెలల ముందే, నా సీటు వద్దు సార్, నాకు వద్దు సార్ అని. ఎందుకంటే నాకు కొద్దిగా భయం అవుతాను సార్ అన్న. నేను కేటీఆర్ గారు కూడా చెప్పిన మూడు నెలల ముందే, నా సీటు వద్దు సార్, నాకు వద్దు సార్ అని. ఎందుకంటే నాకు కొద్దిగా భయం అవుతాను సార్ అన్న. ఏ వద్దొద్దు నువ్వు గెలుతాను అని కేటీఆర్ గారు నాకు లిస్ట్ చూపెట్టిండు. సార్ మీ లిస్ట్ మీకుండని, నా లిస్ట్ అయితే నేను చెప్తున్నా, ఇరవై ఐదేళ్ళ నుంచి నాకు తెలుసు కాబట్టి కొత్తోళ్ళు కావాలని చూస్తాను. ఊరికే ఈయనకే ఎత్తానమా, కొత్తోని చేద్దామని అంటారు. దయాన్న మంచోడే కానీ ఓ కొత్తోడు వస్తే ఏం చేస్తాను అని ఆశ పుట్టింది. ఇప్పుడు బాధపడతాను. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నా సర్వేలో కూడా యాభై వేల మెజార్టీతోటి టీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. వర్ధన్నపేట సర్వే నిన్న వర్ధన్నపేటలో చూపెట్టాను, పర్వతగిరిలో చూపెట్టాను, యనమకొండదంతా వినయ్ భాస్కర్ చూపెట్టాను. వర్ధన్నపేట కూడా మెజార్టీ ఉన్నది. కార్యకర్తలు కసికొద్ది చేద్దాం. వాళ్ళు ఫోన్ చేస్తారు, ఓ పక్క అరువు రమేష్ కడెన్సీ చూద్దాం చేద్దామని కూడా అనొద్దు. బిడ్డ నువ్వే సిగ్గు లేకుండా పోయినావు, నేనెందుకు వస్తారా అనాలి. చూద్దామని కూడా అనొద్దు. నీకు సిగ్గున్నాదో నువ్వు పోయేదందుకు నేనెందుకు వస్తారా నీతోటి అనాలి. చూద్దామని కూడా అనొద్దు. నాకు వాడు ఫోన్ చేసిండు, ఫోన్ చేస్తే నోటికొచ్చింది తిట్టాడు, నేను పోతానేంది అని. పోరా గాజు కొడుకపో నీ సంగతి ఏందో చూస్తారా అన్న. దయచేసి నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మరొక్కసారి చెప్తున్నా, కసి కొద్ది చేద్దాం. అదే తిరిగా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బస్సు యాత్రలో పెద్దలు కేసీఆర్ గారు వస్తాను. ఇదే టైం మన ఐదు ఐదింటికి వస్తాడు. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఇరవై వేల మంది రావాలి, ఇరవై వేల మంది రావాలి. వస్తుందా రాదా? ఆ మన దమ్మెందో చూపెట్టాలి, చూపెడదామా లేదా? మీరు ఒక్కొక్కరు మళ్ళా వీడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పాను మీటింగ్ పెట్టి, వరంగల్ హనుమకొండ చివరస్తాల. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా కేటీఆర్ గారు చెప్తున్నా, మేము ప్రజలు, మీరు ప్రజలను ఇప్పుడు తీసుకురాకుండా బూత్కి ఇరవై మంది కార్యకర్తలు, మిలిటెంట్ కార్యకర్తలే రావాలన్నాం. అదే కార్యకర్తలు వచ్చారు తప్ప వాళ్ళు లేవని కూడా లేస్తలేరు. వీళ్ళు వచ్చిన వాళ్ళు మిలిటెంట్, దేనికంటే దానికి సిద్ధం అంటే వాళ్ళే తయారు వచ్చారు. దయచేసి నేను ఒక్కటే కేటీఆర్ మరొక్కసారి చెప్తున్నా, తప్పకుండా గెలిపించి మీ క్షేత్రం పెడతామని కూడా నేను వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజల తరఫున, వరంగల్ ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ వాళ్ళందరి తరఫున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you.
Thank you అన్న.